హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా అశ్వం మంత్రహారం jaanapada katha మూడవ భాగం విందాం. జంగయ్యకు కృతజ్ఞతలు తెలియచేసుకుని అశ్వాన్ని అధిరోహించాడు విజయధరుడు. కోతి రూపైన బజరంగుడు కూడా అశ్వాన్ని అధిరోహించి కళ్ళాలు బలంగా పట్టుకున్నాడు. ఇద్దరూ అశ్వాలను అదిలించి ముందుకు దౌడు తీయించారు. గుర్రపు స్వారీ చేస్తున్న నల్లకోతిని వింతగా చూడనారంభించారు గ్రామస్తులందరూ. మిత్రులిద్దరూ కొంతసేపు ప్రయాణించి నదీ తీరాన గల యోగి ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ యోగివారు వచ్చిన పని తెలుసుకొని ఆశ్రమంలోని పూజాపీఠం దగ్గర ఉన్న తన కమండలంలోని మంత్రజలాన్ని కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు జపిస్తూ నల్లకోతి రూపంలో ఉన్న బజరంగుడి మీద చల్లాడు. ఆ వెంటనే బజరంగుడికి కోతి రూపం పోయి అతని రూపం వెంటనే తిరిగి వచ్చేసింది. ఆ తర్వాత ఆ యోగి వారిద్దరినీ ఉద్దేశించి, నాయన్లారా, అర్ధరాత్రి వేళ శివాలయంలో జరిగే పూజకు ఎలాంటి అవాంతరాలు కల్పించకండి అంటూ చెప్పాడు యోగి. యోగి మాటలు విన్న విజయధరుడు ఆయనకు వినయంగా నమస్కరిస్తూ, మహాయోగి, అర్ధరాత్రి వేళ శివాలయంలో పూజ చేస్తున్న ఆ రాక్షసి ఎవరు? రాత్రివేళ గ్రామంలో భయానకంగా వినిపిస్తున్న అరుపులు ఏమిటి? చీకటి పడగానే భయభ్రాంతులైతూ గుండెలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్న గ్రామస్తులను ఈ విపత్తు నుంచి కాపాడే ఉపాయమే లేదా అంటూ అడిగాడు విజయధరుడు. ఆ మాటలు వింటూనే యోగి విజయధరుడి ముఖంలోకి పరిశీలనగా చూసి, నాయనా, జంతువులుగా మారిన వారు తమ రూపం తమకు రావటమే చాలని తిరిగి వెళ్ళిపోయారు తప్ప ఇంతవరకు ఇలాంటి ప్రశ్న అడిగిన వారు లేరు. నువ్వు అనుకుంటున్నట్లుగా రాత్రిపూట శివాలయంలో అర్చన చేస్తున్నది రాక్షసి కాదు. పగలంతా భయంకర పులి రూపంలో శాపం అనుభవిస్తూ రాత్రివేళ తనకు శాప విమోచన కలిగించమని ఆ సర్వేశ్వరుణ్ణి పూజిస్తూ వేడుకుంటున్న ఒక అభాగ్యపు గంధర్వకన్య. మహాపరాక్రమశాలి అయిన మానవ వీరుడెవరైనా పగటిపూట పులి రూపంలో ఉన్న ఆ గంధర్వకన్యతో ఏ ఆయుధమూ లేకుండా పోరాడి సంహరిస్తే ఆమె శాప విముక్తురాలైతుంది. గ్రామస్తులు తిరిగి ఎప్పటిలాగా నిర్భయంగా జీవించే అవకాశం కలుగుతుంది అంటూ చెప్పాడు యోగి. విజయధరుడు కొద్ది క్షణాలు ఆలోచించి, మహాయోగి, ఆ పులి ఉండే చోటు చూపించండి. ఆ పులిని చంపి ఆ రూపంలో ఉన్న గంధర్వకన్యకు శాప విముక్తి కలిగించే ప్రయత్నం చేస్తాను అన్నాడు విజయధరుడు.
మంచిది నాయనా, నీలో అటువంటి వీర లక్షణాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ప్రయత్నించి చూడు. ఈ నదికి అవతల తీరాన గల దట్టమైన గుబురు పొదల్లోనే ఉంటుంది ఆ పులి. నా మంత్రశక్తితో నిన్ను నది అవతలి గట్టుకు చేరుస్తాను అంటూ చెప్పాడు యోగి. విజయధరుడు బజరంగుణ్ణి యోగి వద్దనే ఉండమని, తాను తిరిగి రానట్లయితే చంద్రావతి రాజ్యానికి తిరిగి వెళ్ళిపోమని చెప్పాడు. యోగి ఏవో మంత్రాలు జపిస్తూ తన చేతిని విజయధరుడి చుట్టూ ముమ్మూరు గాల్లో ఆడించాడు. ఆ మరుక్షణంలోనే విజయధరుడు అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. అక్కడ అదృశ్యమైన విజయధరుడు ఆ నదికి అవతలి ఒడ్డున ప్రత్యక్షమయ్యాడు. అక్కడ చెట్లు పొదలు గుబురుగా అలుముకొని ఉండి ఆ ప్రాంతమంతా చిన్న అడవిలాగా ఉంది. విజయధరుడు నది ఒడ్డు నుంచి రెండడుగులు ముందుకు వేశాడో లేదో, డొక్కలు ఎండిపోయినట్టు ఉన్న ఒక పులి అడుగులో అడుగు వేసుకుంటూ నీరు త్రాగేటందుకు ఆ నదికేసు వస్తూ అతని కంటపడింది. విజయధరుడు అక్కడ ఉన్న ఒక పొదమాటుకు తప్పుకుందామనుకునేటంతలో ఆ పులి అతన్ని చూడనే చూసింది. పులి విజయధరుణ్ణి చూసిన మరుక్షణంలోనే భయంకరంగా గాండ్రిస్తూ ఒక్క దూకులో పైకెగిరి అతని మీదకు ఉరికింది. ఆ పులి విసురుగా దూకి మీద పడటంతోటే విజయధరుడు నది ఒడ్డున ఉన్న ఇసుకలో వెల్లికిలా పడిపోయాడు. అదే సమయంలో పులి పంజా విసురుతూ అతని గుండెల మీద కొట్టబోయింది. విజయధరుడు మెరుపులా ఇసుకలో నుంచి పక్కకి దొర్లి ఆ పంజా దెబ్బల నుంచి తప్పుకున్నాడు. ఇసుకను చెల్లాచెదురు చేస్తూ పులి పంజా ఇసుకలో కూరుకుపోయింది. అదే క్షణంలో పైకి లేచి నిలబడ్డ విజయధరుడు మెరుపులా పులి మీదకు దూకి రెండు చేతులతోనూ దాని కంఠాన్ని బిగించి పట్టుకున్నాడు. ఆ పులి తన శరీరాన్ని బలంగా విదిలించడంతో విజయధరుడి పట్టు సడలి ఇసుకలో పడిపోయాడు. ఆ విధంగా పులికి విజయధరుడికి మధ్య పోరాటం చాలాసేపు కొనసాగింది. ఏ ఆయుధమూ లేకుండా పోరాటం వల్ల ఆ పులిని ఎదిరించడం చాలా కష్టతరమైంది. విజయధరుడి శరీరం నిండా గాయాలయ్యి రక్తం చిమ్మింది. కొంతసేపటి తర్వాత విజయధరుడు ఆ పులి మీదకి ఎగిరి దూకి రెండు కాళ్ళు గొలుసుల్లా అల్లి దాని పొట్ట క్రింది భాగాన్ని బిగించి పట్టి రెండు చేతులతో దాని నోటిని చీల్చివేయటానికి ప్రయత్నించాడు. పులి ఎంత తీవ్రంగా గింజుకున్నా విజయధరుడు తన పట్టు వదల్లేదు. బలమంతా తన చేతుల్లో కేంద్రీకరించి ఆ పులి నోటిని కొద్దిగా చీల్చగలిగాడు.
చీలిపోయిన పులి దవడల దగ్గర నుంచి రక్తం కారటం ప్రారంభించింది. ఆ పులి ఆ బాధను ఓర్చుకోలేనట్టు గిజగిజ గింజుకోవటంతో దాని మీద ఎక్కి కూర్చున్న విజయధరుడు క్రింద పడిపోయి వెంటనే మెరుపు వేగంతో లేచి ఆ పులి రెండు కాళ్లను దొరకబుచ్చుకొని గాల్లో గిరగిరా త్రిప్పుతూ అక్కడే ఉన్న ఒక చెట్టుకేసి బలంగా బాదాడు. పులితల బళ్ళున బద్దలయ్యి నేల మీద పడి విలవిలా తన్నుకుంటూ చనిపోయింది ఆ పులి. శరీరం నిండా గాయాలయ్యి శక్తిని కోల్పోయిన విజయధరుడు కూడా స్పృహ తప్పి పడిపోయాడు. చచ్చిపోయిన పులి మృతదేహం పెళ్ళున ఫ్రేలిపోయి తునాతునకలైపోవటం కూడా విజయధరుడికి తెలియలేదు. కొద్ది క్షణాల తర్వాత విజయధరుడు కళ్ళు తెరిచి చూసేసరికి వింత కాంతులు వెదజల్లుతున్న దివ్య ఆభరణాలు ధరించిన గంధర్వకన్య చిరునగవు మోముతో అతడికి దర్శనం ఇచ్చింది. విజయధరుడి శరీరం నిండా ఉండాల్సిన గాయాలు ఆనవాలు కూడా లేకుండా విచిత్రంగా మాయమయ్యాయి. అతడి శరీరంలో కొత్త శక్తి ఏదో ప్రవేశించినట్లయింది. ఉత్సాహంగా లేచి నిలబడ్డ విజయధరుణ్ణి చూసి, మానవవీర, అసాధారణమైన శౌర్య పరాక్రమాలు ప్రదర్శించి భయంకర పులి రూపం నుంచి నాకు శాప విమోచన కలిగించావు. నా శాప వృత్తాంతం చెబుతాను విను. నా పేరు మనోహరి. గంధర్వ గాయకుడైన రాగానందుడికి మేము ముగ్గురం కుమార్తెలము. మొదటిదాన్ని నేను. నా తర్వాత వారు సమంజరి, మధురహాసిని అనే పేర్లు గలవాళ్ళు. ఒకసారి మేం ముగ్గురము ఆకాశ విహారం చేస్తూ ఇదే నదీ తీరంలో తపస్సు చేసుకుంటున్న ఒక మునిని చూసి అతని తపోదీక్షను పరీక్షించాలనే చిలిపి ఆలోచనతో మేం ముగ్గురము నదీ తీరానికి ఆకాశ మార్గం నుంచి కిందకు దిగాము. నేను పెద్ద పులిగా మారి భయంకరంగా గాండ్రించాను. ముని కనులు తెరవలేదు. సుమంజరి పెద్ద భీకరాకారం గల రాక్షసిగా మారి పెద్ద పెట్టున వికటాట్టహాసం చేస్తూ ఆ ప్రాంతమల్లా దద్దరిల్లిపోయేలాగా అరిచింది. అయినా ఆ ముని కనులు తెరిచి చూడలేదు. చివరిసారిగా మధురహాసిని కుందేలు పిల్లగా మారి చెంగు చెంగున గెంతుతూ ఒక్క దూకులో మునివడిలోకి దూకింది. దాని స్పర్శకు ముని ఉలిక్కిపడి కనులు తెరిచాడు. ఆ మరుక్షణంలోనే మునివడిలో నుంచి చెంగున క్రిందకి దూకి కిలకిలా నవ్వుతూ తన కుందేలు రూపం వదిలింది. బిత్తరపోయినట్లు చూస్తున్న ఆ మునిని చూసి మేం ముగ్గురము గొల్లున నవ్వాం.
మేము ఆ విధంగా నవ్వటం చూస్తూనే ఆ ముని దివ్యదృష్టి మహిమతో అంతా గ్రహించి కోపోద్రేకంతో కళ్లల్లో నిప్పులు కురిపిస్తూ నన్ను పులిగాను, సుమంజరిని రాక్షసిగాను, మధురహాసిని కుందేలు పిల్లగాను మార్చేశాడు. మేము భయభ్రాంతులమైతూ ఆ మునిశక్తి తెలుసుకుని ఆయన పాదాల మీద పడి ప్రార్థించగా ఏ ఆయుధము ఉపయోగించకుండా మానవ వీరుడు నన్ను సంహరిస్తే నాకు శాప విమోచన కలుగుతుందని, అదేవిధంగా సుమంజరికి కూడా మానవ వీరుడు చేతిలోనే మరణం సంభవించిన వెంటనే శాప విముక్తి అవుతుందని, ఇక మిగిలింది ఆయన తపోదీక్ష భగ్నం కావటానికి కారణమైన మధురహాసిని కుందేలు రూపంలో ఉన్న ఆమెను రెండు కళ్ళల్లో ఒకేసారి రెండు బాణాలని గుచ్చగల నేర్పరి అయిన విలుకాడి వల్ల శాప విమోచన కలుగుతుందని, అంతవరకు పగటిపూట శాపం అనుభవించమని, రాత్రిపూట నిజరూపాలతో జీవించమని మాకు శాప విమోచనను సెలవిచ్చాడు ఆ ముని. ఎంతో కాలంగా ఈ నదీ తీరంలో ఉంటూ ఒకనాటి రాత్రివేళ యోగిని కలుసుకొని నాకు త్వరగా శాప విమోచన కలిగించే మార్గం చెప్పమని ప్రార్థించాను. ఆయన నాకు కొన్ని మంత్రశక్తులు ఇచ్చి రాత్రిపూట నన్ను శివపూజ చేయమని ఆదేశించారు. ఆ మరునాటి రాత్రి నుండి నేను ఆ గ్రామంలోని జనాన్ని రాక్షసి అరుపులతో భయపెడుతూ రాత్రివేళ గ్రామాన్ని నిర్మానుష్యం చేసి నా పూజా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వచ్చాను. మొదట్లో అర్ధరాత్రి పూట కొందరు ఆకతాయి యువకులు నన్ను చూసి నా పూజకు విఘ్నం కలిగించపోగా వారిని జంతువులుగా మార్చాను. ఇది నా శాప వృత్తాంతము. నేటికి నీ వల్ల నా శాప విముక్తి కలిగింది. అందుకు ప్రత్యుపకారంగా నీకు ఏం కావాలో కోరుకో అంటూ తన శాప వృత్తాంతం చెప్పడం ముగించింది గంధర్వకన్య మనోహరి. అంతా శ్రద్ధగా ఆలకించి, మనోహరి, నేను మంత్రహారం పొందటానికి శివపర్వత శ్రేణికి బయలుదేరాను. నేను అక్కడికి చేరి నా సంకల్పం నెరవేర్చుకోవటానికి ఏదైనా సులువైన మార్గం చెప్పు అంటూ అడిగాడు విజయధరుడు. గంధర్వకన్య కొద్ది క్షణాలు కనులు మూసుకొని తెరచి, మానవవీరా, శివపర్వత శ్రేణిని సమీపించటం అంత తేలికైన పని కాదు. ఒకవేళ నువ్వు అక్కడికి చేరగలిగినా పరమేశ్వరి ఆలయాన్ని దర్శించ వీలులేని విధంగా దేవతలచే సృష్టించబడ్డ అనేకమైన అదృశ్య శక్తులు నిన్ను నిరోధిస్తాయి. నువ్వు తేలికగా అక్కడికి చేరి నీ సంకల్పం నెరవేర్చుకోవాలంటే నువ్వు ముందుగా మాయా అశ్వాన్ని సాధించాల్సి ఉంటుంది. నీ సంకల్పం నెరవేర్చుకోవటానికి మాయా అశ్వమే చక్కటి సాధనం అంటూ చెప్పింది గంధర్వకన్య మనోహరి. మనోహరి, ఆ మాయా అశ్వం ఎక్కడుంటుంది? దాన్నెలా సాధించాలి అంటూ ఆత్రంగా అడిగాడు విజయధరుడు.
మాయా అశ్వం గురించిన వివరాలు నాకు అంతగా తెలియవు. ఆ విషయంలో నీకు పూర్తి వివరాలు చెప్పగలిగినది మా చెల్లెలు సుమంజరి మాత్రమే. యోగి ఆశ్రమానికి ఉత్తరంగా కొంత దూరంలో ఉన్న ఒక కొండ గుహలో రాక్షస రూపంలో ఉన్న ఆమెకు శాప విమోచన కలిగించి మాయా అశ్వాన్ని గురించి అడిగి తెలుసుకో. కార్యసాధనలో నీకు ఉపయోగపడేటందుకు కాను నీకు కామరూప విద్యను ప్రసాదిస్తున్నాను అంటూ విజయధరుడికి కామరూప మంత్రాన్ని ఉపదేశించి అదృశ్యమైపోయింది గంధర్వకన్య మనోహరి. ఆమె అదృశ్యం కాగానే విజయధరుడు యోగిని తలుచుకొని తను కూడా అక్కడి నుంచి అదృశ్యమయ్యి ఆశ్రమం దగ్గర యోగి బజరంగుల ఎదుట ప్రత్యక్షమయ్యాడు. యోగి ప్రశంసలు ఆశీర్వాదాలు పొంది మిత్రులిద్దరూ తమ అశ్వాలను అధిరోహించి ఉత్తర దిశగా గంధర్వకన్య చెప్పిన కొండ గుహకేసి తమ అశ్వాలను దౌడు తీయిస్తూ బయలుదేరారు. నిర్విరామంగా పయనించి చీకటి పడే వేళకు గంధర్వకన్య చెప్పిన కొండ గుహకు చేరుకున్నారు. ఆ ప్రాంతమంతా చిన్న చిన్న కొండలతో రాళ్ల గుట్టలతో నిండి ఉంది. తెల్లవారిన తర్వాత గుహలోకి ప్రవేశించి ఆ రాక్షసి విషయం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆ కొండల ప్రాంతంలోనే ఒకచోట విశ్రాంతిగా కూర్చున్నారు. కొంతసేపు గడిచిన తర్వాత ఒక చేత్తో కాగడాలు పట్టుకున్న కొంతమంది భిల్లజాతి యువకులు ఒక యువతిని తరుముతూ అటుగా వచ్చారు. వారి ముందు పరుగుతీస్తూ ఉన్న ఒక అందమైన యువతి విజయధరుడు బజరంగుడు ఉండే చోటుకు వచ్చి వారిని చూస్తూనే, నన్ను రక్షించండి, కాపాడండి, ఆ బిల్లజాతి వారు నన్ను చంపాలని వస్తున్నారు అంటూ విజయధరుడి పక్కన నక్కి కూర్చుంది. అదే సమయంలో పెద్దగా అరుస్తూ కాగడాలు పట్టుకొని అక్కడికి వచ్చిన బిల్లజాతి యువకులు విజయధరుడి పక్కన నక్కి కూర్చున్న యువతిని చూసి, అదుగో రాక్షసి, పొడవండి, చంపండి, తగలబెట్టండి అంటూ గోలగోలగా అరవటం ప్రారంభించారు. విజయధరుడి పక్కన కూర్చున్న యువతి వారి మాటలు అరుపులు వింటూనే ప్రాణభయంతో గజగజ వణికిపోయింది. విజయధరుడు ఆ బిల్లజాతి వారి ప్రయత్నానికి అడ్డుపడుతూ ఆ యువతిని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడిగాడు. అందులో ఆ బిల్లజాతి వారిలో ఒక దృఢకాయుడు ముందుకు వచ్చి, ఇది మామూలు యువతి కాదు, రాక్షసి. రాత్రిపూట యువతి వేషంతో వచ్చి మా బిల్లజాతి యువకులను మోసంతో ఎత్తుకుపోయి ఆ కనిపించే కొండగుహలో పెట్టుకుని తింటోంది. ఎన్నో రోజులుగా కావలి కాస్తూ ఈ రోజుకు దీన్ని పట్టుకోగలిగాం. దీన్ని మాకు వదిలి మీరు పోండి, దీన్ని ఇక్కడే నరికి తగలేస్తాం అంటూ చెప్పారు ఆ బిల్లజాతి దృఢకాయుడు.
ఆ దృఢకాయుడు మాటలు విన్న విజయధరుడు ఆ యువతి ముఖంలోకి పరిశీలనగా చూశాడు. దీనంగా ఉన్న ఆమె ముఖంలో గంధర్వకన్య మనోహరి పోలికలు స్పష్టంగా కనిపించాయి. ఆమె గంధర్వకన్య మనోహరి చెల్లెలేనని గ్రహించాడు. ఆమెకు శాప విమోచన కలిగించాలంటే పగటిపూట రాక్షసి రూపంలో ఉన్నప్పుడు ఏ ఆయుధమూ లేకుండా పోరాడి చంపాలి. ఈలోగా బిల్లజాతి వారు ఆమెను బ్రతకనిచ్చేలాగా లేరు. అందుకని ముందుగా వారి బారి నుంచి ఆమెను రక్షించాలని నిర్ణయించుకుని, మీ అందరికీ మతిభ్రమ కలిగినట్లుంది, లేదంటే అందమైన యువతిని కళ్ళారా చూస్తూ కూడా రాక్షసి అంటారేమిటి? మర్యాదగా యువతిని వదిలి మీ దారిన మీరు పొండి అంటూ వారిని గద్దించి వారితో పోరాటానికి సిద్ధంగా ఉండమన్నట్లు పక్కనే ఉన్న బజరంగుడికి సైగ చేసి హెచ్చరించాడు. బజరంగుడు అందుకు సిద్ధమేనన్నట్లుగా తల ఊపాడు. విజయధరుడి మాటలకు బిల్లజాతి దృఢకాయుడికి ఒళ్ళు మండుకొచ్చింది. ఈ యువతి రాక్షసో కాదో మాకు తెలుసు, ముందా యువతిని మాకప్పగించి పక్కకి తప్పుకున్నారా సరే, లేదంటే దానితో పాటే మిమ్మల్ని కూడా నరికి తగలపెట్టాల్సి ఉంటుంది అన్నాడు హెచ్చరికగా బిల్లజాతి దృఢకాయుడు. శరణు కోరిన యువతిని మీకు అప్పగించే ప్రసక్తే లేదు అంటూ ఖచ్చితంగా చెప్పాడు. ఆ బిల్లజాతి దృఢకాయుడి కళ్ళల్లో నిప్పులు చెలరేగుతూ తమ జాతి యువకులను ఉద్దేశించి, ఒరేయ్, ముందు వీడిని నరకండిరా, తర్వాత దాని సంగతి చూద్దాం అంటూ పెద్దగా అరిచి చెప్పాడు. ఆ మరుక్షణంలోనే విజయధరుడు బజరంగుడు కత్తులు దూసి వారి మీద కలయబడ్డారు. మిత్రులిద్దరికీ బిల్లజాతి యువకులకు మధ్య భయంకరమైన పోరాటం ప్రారంభమైంది. అదే మంచి అవకాశంగా తీసుకొని ఆ యువతి అక్కడి నుంచి పారిపోయింది. ఒక పక్క విజయధరుడు, మరో పక్క బజరంగుడు విజృంభించి పోరాడుతూ బిల్ల యువకులను తీవ్రంగా గాయపరచసాగారు. అయితే అధిక సంఖ్యలో ఉన్న వారిని ఎదిరించి పారద్రోలటం సాధ్యం కాని పని అని గ్రహించిన విజయధరుడు నందముని ఇచ్చిన మూడు భస్మగుళికలలో ఒక దానిని తన మొలలో నుంచి బయటికి తీసి నందమునిని తలుచుకుంటూ ఆ భస్మగుళికను ఆ బిల్లజాతి వారి మీదకి విసిరాడు. అది ఒక బిల్లజాతి యువకుడికి తగిలి నేల మీద పడుతూనే అక్కడ పెద్ద ప్రేలుడు సంభవించింది. ఆ ప్రేలుడు సంభవించిన చోట నేల రెండు పాయలుగా విడిపోయి అగాధం ఏర్పడింది. కొందరు బిల్ల యువకులు ఆ అగాధంలో పడి బూడిదైపోయారు. మరికొందరు అగాధానికి అటుపక్క నుంచి తమ గూడెంకేసి పారిపోయారు. ఆ తర్వాత చూస్తే తమను శరణు కోరిన యువతి ఆ చుట్టుపక్కల ఎక్కడా కనిపించలేదు. విజయధరుడు చిరునవ్వు నవ్వుకుంటూ ఒక కొండరాతిని ఆనుకుని విశ్రాంతిగా కూర్చున్నాడు. మాయా అశ్వం మంత్రాల హారం jaanapada katha మూడవ భాగం సమాప్తం. రేపు నాలుగవ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.